ఉదయం ఐదు గంటలు. అసలే chalikalam. అత్తాకోడళ్ళు శారద, అనామిక ఇద్దరూ శాలువాలు కప్పుకొని వణుకుతూ వీధిలో నడుస్తూ ముందుకెళ్తున్నారు.
నేను చెప్తే విన్నారా మీరు? ఇప్పుడు చూడండి, వీధిలో ఎక్కడా ఒక్క కుక్క కూడా లేదు. నేను కాసేపు పడుకొని వస్తానత్తయ్య. వెళ్ళి మన మిల్క్ పాయింట్ని ఓపెన్ చేసి కూర్చోమని చెప్పా. కుక్కల భయం ఉందని చెప్పి నన్ను కూడా తీసుకొచ్చేశారు. తీరా చూస్తే ఇక్కడెక్కడ ఒక్క కుక్క లేదు. అదే అర్థం కావట్లేదు కోళ్ళ. నిన్న మొన్న నేను ఒక్కదాన్ని వచ్చేటప్పుడు రెండు కుక్కలు అరుత్తా ఉండేవి. అదేంటో ఈరోజు ఒక్క కుక్క కూడా అరట్లేదు. అసలు ఎక్కడా కుక్కే కనిపించట్లా. ఏంటో విచిత్రం, నాకేమీ అర్థం కావట్లా. నాకు అర్థమైందిలేండి అత్తయ్య, పదండి.
అని అనామిక అంత చలిలో కూడా ముసిముసిగా నవ్వుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటుంది. కోడలు అనామిక అలా నవ్వటం అత్తగారు శారదకి నచ్చలేదు. ఆగిపోయి కోపంగా
ఏయ్ కోళ్ళ, ఆగవే.
అని చెప్పగానే అనామిక ఆగిపోయి నవ్వటం ఆపేస్తుంది.
ఏమైంది అత్తయ్య, ఎందుకు ఆగమన్నారు? అవతల మిల్క్ ట్రక్ లోడ్ వస్తుంది కదా, మనం వెళ్ళి షాప్ తెరుచుకోవద్దు, పదండి. ఏయ్ కోళ్ళ, నేను చెప్పింది విని ఎందుకే అట ముసిముసిగా నవ్వుకుంటున్నావు? అయ్యో అత్తయ్య, నేను ముసిముసిగా నవ్వడం లేదు. మరి కిలకిలా నవ్వుతున్నావా కోళ్ళ? అయ్యో అత్తయ్య, కిలకిల కాదు కదా, పక్కపక్క కూడా నవ్వడం లేదు. అసలు మీరు చెప్పిన విషయం ఏమిటో నాకు గుర్తేలేదు. చలికి గజగజ వణుకుతూ నడుస్తున్నాను. అదేమో మీకు ముసిముసిగా నవ్వుతున్నట్లు అనిపిస్తుంది. అంతే, ఇంకేమీ లేదు. అంతే అంటావా అనామిక? అంతే అత్తయ్య, పదండి, మనం మిల్క్ పాయింట్ దగ్గరికి వెళ్ళాలి.
అని చెప్పగానే శారద మరొక మాట మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటుంది. అనామిక తనలో తాను
వామ్మో, చెడ్డ కుక్కను చూసి మంచి కుక్కలు అలాగే మురుగుతాయని చెప్తే నన్ను ఖచ్చితంగా చంపేసేది. లేదంటే విడాకులిచ్చి నన్ను పుట్టింటికి పంపించేది. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
అని అనామిక శారద వెనకాలే నడుచుకుంటూ వెళ్తుంది. అత్తాకోడలు కలిసి వీధి చివర ఉన్న అనామిక మిల్క్ పాయింట్ దగ్గరికొచ్చారు. షాపు తెరిచి ఇద్దరూ వణుకుతూ కూర్చున్నారు. ట్రక్కులో రమేషు పాలు, పెరుగు, పన్నీరు తీసుకొచ్చాడు. జాగ్రత్తగా షాపులో పెట్టాడు. మౌనంగా కూర్చున్న అత్తాకోడలిద్దరినీ చూశాడు. ఏమైంది ఇద్దరికీ? రోజూ పిల్లి ఎలుకలా తిట్టుకుంటూ మాట్లాడుకునేవాళ్ళు ఈరోజు అయ్యో మాకేం పాపం తెలియదన్నట్టుగా కూర్చున్నారు. ఏమైంది మీకు
మన మిల్క్ షాప్ దగ్గరికి వస్తుంటే ఈరోజు వీధిలో నుండి మంచి కుక్కలు అత్తయ్యని చూసి అరవలేదని ఫీల్ అవుతుంది బావా.
అని అనామిక చెప్పగానే రమేష్ తెల్లముఖం పెట్టాడు. కోడలి మాటని అర్థం చేసుకున్న శారద కోపంగా చూస్తూ
అంటే ఏంటి కోళ్ళ, వీధిలో ఉన్న మంచి కుక్కలు నేను చెడ్డ కుక్కనా? అందుకా ఆయనను చూసి అరిచాయా? అదే కదా నువ్వనేది?
అని శారద అనగానే అనామిక తత్తరపడుతూ తనలో తాను
వామ్మో, నా ఉద్దేశం కుక్కలా పసికట్టింది మా అత్తయ్య అని.
అని అనుకొని పైకి మాత్రం
భలే వారే అత్తయ్య, నేనెందుకలా అంటాను చెప్పండి.
అని అంటుంది. అలా మళ్లీ అత్తాకోడళ్ల గొడవ మొదలైంది. అది చూసి రమేష్ మనసు చాలా సంతోషపడింది. ఇక ట్రక్కు వేసుకుని వెళ్ళిపోయాడు.
శారద కొంచెం కోపంగా
చలికాలం కోళ్ళ, ఈ ఐదు గంటలకి ఎవరూ లేవరు. పాల కోసం, పెరుగు కోసం, పన్నీరు కోసం ఎవరో రారు. నా మాటిని ఏడు గంటలకెళ్ళి మన మిల్క్ బూత్ని తెరుద్దామని ఎంతో చక్కగా వినయంగా ప్రేమగా చెప్పా. విన్నావా? ఏనో కదా. ఇప్పుడు చూడు, నా ముఖాన్ని నువ్వు, నీ ముఖాన్ని నేను చూసుకుంటున్నాం. ఎవరైనా వస్తున్నారా? అత్తయ్య, ఇప్పటి వరకు ఎవరూ రాలేదు. ఒకవేళ ఎవరైనా వస్తారేమో అనే ఉద్దేశంతో మనం మన మిల్క్ పాయింట్ దగ్గరికి వెళ్దామని చెప్పాను, అంతే కదా. సరేలే, ఎలాగో వచ్చాం కదా, కూర్చుందాం బట్టు. నేను కాదత్తయ్య, మీరే కూర్చోవాలి. నేనిప్పుడు ఇంటికి వెళ్తాను. పిల్లలు లేచేసరికి ఒకరికి హార్లిక్స్ రెడీ చేయాలి, ఇంకొకరికి బూస్ట్ కలిపివ్వాలి. ఇంటి పని, వంట పని, అన్ని పనులు నేనే చూసుకోవాలి కదా. అందుకే మరి నేను ఇంటికి వెళ్తున్నాను
అంటూ అనామిక లేచి నిలబడింది. శారదకి మళ్లీ కోపమొచ్చింది.
నీ అమ్మ కడుపు మాడ, ఇంత చలిలో ఎవరూ లేనప్పుడు నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఇంటికెళ్తావా? ఏ తమాషాగా ఉందా నీకిప్పుడు? ఏం కాదులే అత్తయ్య, తెల్లవారుతుంది కదా, పాల కోసమని జనాలు వస్తూ ఉంటారు. నేను మాత్రం పన్నీర్ తీసుకెళ్తున్నాను. ఈరోజు కూడా పన్నీరేనా కోళ్ళ? అవునత్తయ్య, తప్పదు. మనం తెచ్చుకున్న పన్నీర్ని మనం తినకపోతే ఎలా చెప్పు. అందుకే అత్తయ్య, మన ఇంట్లో రోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాను. నీకు దండమే తల్లి, నీ పన్నీరుకొక దండం. ఎక్కడి నుండి ముందు పోవే
అని చెప్పగానే అనామిక పన్నీర్ని తీసుకుని వెళ్ళిపోతుంది. శారద ఒక్కతే మిల్క్ షాప్లో కూర్చుంటుంది.
కూర్చోండి అత్తయ్య, మనకు రావాల్సిన లక్ష్మీదేవి మరొక షాప్కి వెళ్ళిపోతుందని నా కోడలు నన్ను ఇక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయింది. ఇక్కడేమో నేను చలి కొనుక్కుతూ కూర్చున్నాను. తీరా చూస్తే పాల కోసం, పెరుగు కోసం, పన్నీరు కోసం ఎవరూ రావట్లేదు. ఇప్పటి నుంచి మొదలు మధ్యాహ్నం వరకు ఇట కూర్చొనే ఉండాలి. ఇట చలి చూస్తుంటేనే సంపేస్తుంది
అని అనుకుంటూ ఉండగా అనామిక కిచెన్లో వంట పని చేస్తూ ఉంటుంది. ఇంతలో పూర్తిగా తెల్లారింది. పిల్లలు హరీషు భవ్యలు లేచి అనామిక దగ్గరికొచ్చారు.
మమ్మీ, నాకు హార్లిక్స్, నాకు బూస్ట్ అన్నీ రెడీ చేస్తున్నానులే పిల్లలు. మీ నాన్నని స్నానం చేయించమని చెప్పండి. నేను పన్నీర్తో మీకు లంచ్ రెడీ చేస్తాను. మమ్మీ, నీకు దండం పెడతానే తల్లి, ఈ పన్నీర్ వద్దు, నాకు అసలు తిని తిని బోరు కొట్టేస్తుంది. అవును మమ్మీ, పరమ బోరింగ్గా ఉంది. రోజు పన్నీర్ ఏమిటి మమ్మీ? మా ఫ్రెండ్స్ మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. నువ్వు ఈరోజు పన్నీర్ చేసినా మాకు పన్నీర్తో లంచ్ పెట్టినా మేమైతే స్కూల్కి వెళ్ళం. అవును మమ్మీ, స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళం.
అని చెప్పగానే హరీషు భవ్యలు ఏడుస్తూ అనామికాకి దండం పెడతారు అని పిల్లలు బ్రతిమిలాడుతూ ఉంటారు. ఇంతలో వాళ్ళ దగ్గరికి ప్రసాదు రమేష్లు వచ్చారు. వాళ్ళు కూడా దండం పెడతారు. ఈ పన్నీరు లంచులొద్దుకోల్లా, ఇంక మా వల్ల కాదు. అవుననామిక, ఈ పన్నీరొద్దు. కావాలంటే paneer samosa చేసి సాయంత్రం పూట ఎక్కడైనా అమ్ముదాం అనామిక. ఇంట్లో మాత్రం పన్నీర్తో నువ్వు చేసిన ఈ రకరకాల వంటలింక చాలు. నువ్వు చేస్తున్న ప్రయోగాలు చాలు. ఇంట్లో ఇంక ఏమాత్రం చెయ్యకనామిక.
అని బ్రతిమిలాడుతుంటే అనామిక కూడా వాళ్ళందర్నీ చూసి జాలేసింది.
నన్నేం చేయమంటారు మావయ్య, అక్కడ షాప్లో పన్నీర్ మిగిలిపోతుంది. పన్నీర్ మనకేం ఫ్రీగా రావట్లేదు కదా. అందుకే మావయ్య ఇంటి దగ్గర ఇలా రోజంతా పన్నీర్ తోటి ఏదో ఒకటి చేసి పెడుతున్నాను, ఏదో ఒక ప్రయోగం చేస్తున్నాను. అంతే తప్ప మిమ్మల్ని పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని కాదు కదా.
నువ్వు చెప్పేది నిజమే అనామిక, కాదంటం లేదు. అందుకే నువ్విక్క నుంచి రోజు సాయంత్రం పూట మన మిల్క్ షాప్ పక్కనే వేడివేడిగా paneer samosa చేసమ్ము. అసలే chalikalam కదా, వేడివేడిగా తినాలని చలికి వణుకుతున్న ప్రతి ఒక్కరూ అనుకుంటారు, తింటారు. మనకు కూడా మంచి గిరాకీ అవుతుంది, డబ్బులు కూడా రెండింతలు వస్తాయి. అప్పుడు మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అమ్మా కోళ్ళ, కొడుకు చెప్పింది బావుందమ్మా. నీకు కూడా అయ్యో పన్నీరు మిగిలిపోతుంది అన్న బాధ ఉండదు. బాగా ఆలోచించుకో అమ్మా. నాకైతే కొడుకు చెప్పింది నచ్చింది
అవును మమ్మీ, నాకు కూడా నాన్న చెప్పింది నచ్చింది. నిజంగా మమ్మీ, మాకు paneer samosa చేసి పెట్టవు, మేము కూడా తింటాం కదా. సర్లే పిల్లలు, ఈరోజు ఎవరికి పన్నీర్ స్పెషల్ లేదు, అందరం బయట తింటాం. అలాగే మీరు స్కూల్కి వెళ్ళడం లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నారు ఇవాళ
అని చెప్పగానే రమేషు ప్రసాదులు సంతోషపడ్డారు. పిల్లలు మాత్రం తెగ సంబరపడ్డారు. వెళ్ళి అందరూ పడుకున్నారు. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. శారద మాత్రం మిల్క్ షాప్లో కూర్చొని వచ్చిన వాళ్ళకి ఏది కావాలో తెలుసుకొని అదిచ్చి పంపిస్తుంది. ఇక మధ్యాహ్నం పన్నెండవుతూ ఉండగా శారద ఇంటికొచ్చింది. అందరూ అందంగా రెడీ అయి ఉంటారు. శారదకి విషయం చెప్తారు. శారద కూడా సంతోషపడింది.
అయితే క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేనిలా వెళ్ళి అలా రెడీ అయ్యి వస్తాను. అందరం కలిసి సరదాగా ఈరోజు బయట లంచ్ చేద్దాం. సరే నానమ్మ, తొందరగా వెళ్ళు
అని భవ్య చెప్పగానే శారద లోపలికి వెళ్ళింది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా ఒక అరగంట గడిచింది. శారద రెడీ అయింది. అందరూ కలిసి ఒక కారులో బయటకు వెళ్తారు. ఒక మంచి రెస్టారెంట్లో కూర్చుంటారు. ఎవరికి నచ్చింది అది తెప్పించుకొని తింటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు సాయంత్రం నుంచి అత్తాకోడలిద్దరూ కలిసి paneer samosa చేసి అమ్మటం మొదలుపెట్టారు. మొదటి రోజునే paneer samosa బాగా అమ్ముడిపోయింది
కోళ్ళ కొడుకు మనకిచ్చిన ఎడి అయితే బాగా పనిచేస్తుందే. సాయంత్రం అవుతున్న కొద్దీ చలి పెట్టడం మొదలవుతుంది. వేడివేడిగా తినాలనే ఆశ కలుగుతుంది. అప్పుడు వేడివేడిగా కంటికి ఏది కనిపిస్తే అది తింటాం. అట్ట అందరికీ మన paneer samosa కనిపించినట్టుంది. అందుకు మన దగ్గరకు వచ్చి అందరు భలే తింటున్నారే. మనకు కావాల్సింది కూడా అదే కదా అత్తయ్య. మనం డబ్బులు పెట్టి కొంటున్న పన్నీర్ని వేస్ట్ కాకుండా ఏదో రకంగా ఉపయోగపడేలా చేస్తున్నాం. మనకి డబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా నాకైతే పని తప్పింది, మీకు తినే బాధ తప్పించింది కదా. అవును కోళ్ళ, ఈ paneer samosa మనకి బాగానే డబ్బులు సంపాదించి పెడుతుంది. ఎట్టాగే chalikalam అయ్యే వరకు నడిపించుకోవాలమ్మా.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకొని చక్కగా paneer samosa వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఒక లారీ ట్రాన్స్పోర్ట్లో డ్రైవర్గా ప్రసాదు, క్లీనర్గా రమేషు పనిచేస్తూ రెండు మూడు అవసరం అనుకుంటే వారం రోజులుగా డ్యూటీ మీద బయటకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉండేది. దాంతో లారీలోనే తండ్రి కొడుకులు ఒక చిన్నపాటి గ్యాస్ పొయ్యి, వంట పాత్రలు, కిరాణా సామాన్లు, కూరగాయలు, బియ్యం ఇలా అన్నింటినీ తీసుకుని వెళ్లేవాళ్లు. ఎక్కడ ఒకచోట లారీని ఆపుకొని వంట చేసుకుని తినేవాళ్లు. అప్పుడప్పుడు ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాళ్లు. ఒకరోజున వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఓనర్ చక్రవర్తి వాళ్ళిద్దరినీ పిలిచాడు. వాళ్ళిద్దరూ వెళ్లారు. చెప్పండి సార్, పిలిచారు అని అడగ్గానే చక్రవర్తి విషయం చెప్పాడు. పది రోజులా మేం వెళ్ళలేం సార్. అలా అంటే ఎలా రమేష్? ఇప్పుడు మీరే అందుబాటులో ఉన్నారు, వెళ్ళాలి. అది కాదు ఓనర్ గారు, మీరు పది రోజులని చెప్తారు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పదిహేను రోజులవుతుంది. వామ్మో, అన్ని రోజులంటే నేను పిల్లల్ని చూడకుండా ఉండలేను. అందుకని రెండు మూడు రోజుల్లో తిరిగొచ్చే పనులుంటే చెప్పండి. ఇప్పుడు అలాంటి పనులు లేవు రమేష్, ఉన్నప్పుడు కబురు చెప్తాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. ఎన్ని రోజులు చేసిన పనికి తగిన డబ్బులు ఇప్పించండి ఓనర్ గారు. ఇప్పిస్తాను గాని రమేష్, పది రోజులు పనికి వెళ్ళటానికి ఏమవుతుంది చెప్పు? డబ్బులు కొంత ఎక్కువగా ఇస్తాను, వెళ్ళండి. అన్ని డబ్బులు కలిపి పెద్ద మొత్తంలో వస్తాయి. అలా కాదు ఓనర్ గారు, ఇప్పుడు ఈ డబ్బులు ఇప్పించండి. వాటిని తీసుకెళ్లి ఇంట్లో వాళ్ళకిచ్చి పిల్లల్ని చూసి విషయం చెప్తాం. వాళ్ళు తృప్తిగా ఉంటేనే కదా ఓనర్ గారు మేమంత దూరం వెళ్ళేది, వెళ్ళిన పనిని విజయవంతంగా చేసుకొచ్చేది. సరే ప్రసాదు, నాకు నీ మాట మీద నమ్మకం ఉంది. ఇప్పుడు డబ్బులు ఇస్తాను, వాటిని తీసుకెళ్లి ఇంట్లో ఇచ్చేసి ఈరోజు రాత్రి కుటుంబంతో సంతోషంగా గడిపి మార్నింగ్ ఫ్రెష్గా రండి అని వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు. ప్రసాదు రమేష్లు కలిసి ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ, నాన్న మనం ఇంటికి వెళ్తున్నాం కదా, అరకిలో చికెన్ తీసుకెళ్దామా? వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం బాబు, ఇప్పుడు ముందు మనం గోవిందయ్య దగ్గరికి వెళ్ళాలి. గోవిందయ్య దగ్గరికి ఎందుకు నాన్న? chalikalam కదా అని చిట్టి డబ్బులు వాడుకొని ఇంటిని బాగు చేసుకున్నాం బాబు. కానీ రెండు మూడు నెలల నుంచి చిట్టి డబ్బులు కట్టడం లేదుగా, ఇంటికొచ్చి పరువు తీస్తే బాగుండదు కదా. అందుకే మనం వెళ్తే తన ఇంటి దగ్గర రెండు మూడు మాటలు ఎక్కువ తిట్టినా పర్వాలేదు, కానీ వెళ్ళి కలవాలి, విషయం చెప్పాలి, అది కనీస ధర్మం. ఓ పంచేద్దాం నాన్న, నేను చికెన్ తీసుకుని ఇంటికెళ్తాను, నువ్వెళ్ళి గోవిందయ్యని కలిసి చిట్టి డబ్బుల గురించి మాట్లాడి రండి. సరే బాబు అని డబ్బుల్ని రమేష్కిస్తాడు. రమేష్ ఆ డబ్బుల్ని తీసుకుని ఇంటివైపు వెళ్తూ ఉంటాడు. ప్రసాదు గోవిందయ్య ఇంటికొచ్చాడు. చిట్టి డబ్బులు తీసుకొచ్చావా ప్రసాదు? లేదు బాబు, తమరు ఈ నెల కూడా పెద్ద మనసు చేసుకోవాలి. ప్రసాదు, నేనొక మాట అడుగుతాను, నిజం చెప్తావా? తప్పకుండా బాబు, అడగండి. కడుపుకి అన్నం తింటున్నావా లేక గడ్డి తింటున్నావా ప్రసాదు? రెండు మూడు నెలల నుంచి ఏదో ఒక సమస్య చెప్తూనే ఉన్నావు. చిట్టి కావాలనే వరకు కరెక్ట్గా కట్టావు, ఇప్పుడు చిట్టి తీసుకుని సరిగ్గా కట్టడం లేదు. నెల నెలా గడువు పెడుతూనే ఉన్నావు, చిట్టి డబ్బులు మాత్రం కట్టడంలా.
ఈ ఒక్క నెల ఓపిక పట్టండి, ఇదే చివరి మాట. మీ దగ్గరికి వస్తే డబ్బులతోనే వస్తాను, కాని ఖాళీ చేతులతో రాను. నన్ను నమ్మండి, ఈ నెల గడువివ్వండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. గోవిందయ్య మనసు కరిగింది. సరే ప్రసాదు, ఈ ఒక్క నెల రోజులు చూస్తాను. వచ్చే నెల చిట్టి డబ్బులు కట్టలేకపోతే నేనేం చేస్తానో మాత్రం చెప్పలేను. ఇంకా వెళ్ళు, డబ్బులతో కనబడు, వెళ్ళు అని గోవిందయ్య చెప్పడంతో ప్రసాద్ సంతోషంతో ఇంటివైపు నడుస్తూ ఉంటాడు. ఇక చీకటి పడింది. పైగా chalikalam. ఇంటి బయట కట్టెల పొయ్యి దగ్గర అనామిక చికెన్ కూర వండుతూ ఉంటుంది. ఇంట్లో మంచంలో రమేషు, హరీషు, భవ్యలు దుప్పట్లు కప్పుకొని కూర్చుంటారు. శారద దుప్పటి కప్పుకొని గుమ్మం దగ్గర నిలబడి దిక్కులు చూస్తూ ఉంటుంది.
అత్తయ్య, మావయ్య గోవిందయ్య దగ్గరికి వెళ్ళాడని ఆయన చెప్పాడు కదా, ఎందుకంతలా కంగారు పడుతున్నారు? ఆ గోవిందయ్య మీ మావేని ఎలా తిడుతున్నాడో ఏమోనని నాకు కాస్త భయంగా ఉందే. మావయ్య ఏదొకటి చెప్పి వస్తూ ఉంటాడులే అత్తయ్య
అని అంటూ ఉండగా ప్రసాదు ఇంటికొచ్చాడు. శారద సంతోషపడింది. అందరూ ఇంట్లో కూర్చొని వేడివేడి కోడికూర వేసుకుని అన్నం తింటూ ఉంటారు.
ఏమయ్యా, ఆ గోవిందయ్య చిట్టు డబ్బుల గురించి ఏమన్నాడయ్యా?
కొట్టడం ఒక్కటే తక్కువ శారద, నోటికొచ్చిన మాటలన్నాడు. తప్పు మన దగ్గరుంది కాబట్టే కదా ఆయన అంతలా మాటలు అంటున్నాడు. మనం నెల నెలా చిట్టి డబ్బులు కడుతున్నప్పుడు ఎంత గౌరవంగా మాట్లాడేవాడు. ఆయన ఇలా తిడుతుంటే నా నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు. ఇంతకీ మనకి సమయం ఇచ్చాడా లేదా నాన్న? ఇచ్చాడు బాబు, ఇదే చివరి అవకాశం అంటూ ఇచ్చాడు. సర్లే నాన్న, రేపు మనం చాలా దూరం చాలా రోజులు వెళ్తున్నాం కదా, పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు తీసుకెళ్లి గోవిందయ్యకి కట్టేద్దాంలే
ఏంటి బాబు నువ్వు చెప్పేది? చాలా దూరం చాలా రోజులంటే ఏంట్రా?
అని అడగ్గానే ప్రసాదు సమాధానం చెప్పాడు.
అన్ని రోజులు వెళ్తారా?
అవును శారద, అన్ని రోజులు వెళ్తేనే గోవిందయ్య చిట్టి డబ్బులకి సరిపడా డబ్బులు వస్తాయి. లేదంటే మళ్ళీ ఆయన్ని బ్రతిమలాడుకోవాలి.
సరేనయ్యా, ఎక్కడున్నా సరే జాగ్రత్తగా ఉండండి. తాతయ్య, ఈ చలికి తట్టుకోలేకపోతున్నాము తాతయ్య. డబ్బులు వచ్చిన తర్వాత నాకు అన్నయ్యకి స్వెటర్స్ కావాలి, సరేనా? అవును తాతయ్య.
తప్పకుండా పిల్లలు, ఇద్దరికీ కొంటాను, బాగా చదువుకోవాలి అని మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున ప్రసాదు రమేషు లారీలో హైవే మీద వెళ్తూ ఉంటారు. నాన్న, నేనొక నిర్ణయానికొచ్చాను. నిర్ణయానికొచ్చావా? ఏంటి బాబు ఆ నిర్ణయం? ఇద్దరం ఈ పని మానేద్దాం నాన్న. మానేసి బొగ్గులు అమ్ముకుందామా? లేదంటే దారి వెంట తిరుగుతా కాళ్ళు చేతులు బాగున్నాయి గాని పనిచేయడం మా వల్ల కాదు, దానం చేయండి బాబు అని అడుక్కుందామా? చెప్పు.
అది కాదు నాన్న, నువ్వే ఆలోచించు. ఈ చలికాలంలో మనం ఇక్కడికి వారం రోజులవుతుందొచ్చి. అక్కడ ఇంటి దగ్గర అమ్మ అనామిక పిల్లలు ఎలా ఉన్నారో ఏమో. రోజుకోసారి ఫోన్లో మాట్లాడుతానే ఉన్నాం కదా బాబు, అందరూ బావుంటారు. ఇలా చూడు, చేస్తున్న పనిని వదిలిపెట్టి కొత్త పని కోసం వెళ్ళటం అనేది మూర్ఖత్వం అవుద్ది. నా మాటిని ఇక్కడే ఉందాం, ఓనర్తో కొంచెం డబ్బులు ఇవ్వమని అడుగుదాం. సరే నాన్న, నేనెంత చెప్పినా నువ్వు వినవు కదా అని మాట్లాడుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంటి వద్ద అత్తాకోడళ్ళు ఉన్న సరుకులతో జీవనం సాగిస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. అలా నెల రోజులు గడిచాయి. ప్రసాదు రమేష్లు వెళ్ళిన లారీ మంచులో ఇరుక్కుపోయింది. లారీలో గ్యాస్ పొయ్యి వెలిగించుకుంటూ ఆ చలిని తట్టుకుంటూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర అత్తాకోడళ్ళు తండ్రి కొడుకులకి ఫోన్ కలవటం లేదని బాధపడుతూ ఉంటారు.
ఏం చేద్దామంటావే కోళ్ళ, లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఓనర్ గారితో మాట్లాడదాం అత్తయ్య. సర్లే కోళ్ళ
అని మాట్లాడుకుంటూ ఉండగా గోవిందయ్య వాళ్ళ ఇంటికొచ్చాడు.
మీరా బాబు, ఏంటయ్య ఎట్టాగొచ్చారు?
చిట్టీ డబ్బుల కోసం తల్లి, మా ఇంట్లో అన్నం కూరలు లేక మీ ఇంటికేం రాలేదు.
పని మీద వెళ్ళిన మావయ్య మా వారి ఫోన్లు అసలు కలవడం లేదు బాబాయ్. చాలా మార్లు ట్రై చేశాం గానీ కలవట్లేదు. మంచులో చిక్కుకున్నారని ఓనర్ గారు చెప్తున్నారు. మా మావయ్య చెప్పినట్టు తిరిగి రాగానే మీకు డబ్బులు ఇస్తారు. వాళ్ళు తిరిగి వచ్చే వరకు మీరు కొంచెం ఓపిగ్గా ఉండండి. మీ చిట్టి డబ్బులు మీకొస్తాయి, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు.
వాళ్ళు తిరిగి రాకపోతే అని గోవిందయ్య అనగానే శారదకి చాలా కోపమొచ్చింది. అంతే, తన నోటికొచ్చినట్టు గోవిందయ్యని తిట్టింది. దాంతో గోవిందయ్య కూడా కోపం తెచ్చుకున్నాడు. ఏదో ఆడవాళ్ళు కదా ఊరుకుంటుంటే నన్ను అంతేసి మాటలంటావా? వెళ్ళండి, ఈ ఇంట్లో నుంచి వెళ్ళండి. నేను ఈ ఇంటిని స్వాధీనం చేసుకుంటాను, ఇంట్లో నుంచి వెళ్ళండి అని శారద అనామికలను బయటకు నెట్టేస్తాడు. అత్తాకోడలు తిడుతూ ఉంటారు. అయినా గోవిందయ్య పట్టించుకోకుండా వండుకునే గిన్నెలు, సరుకులు, కూరగాయలు బయటపడేస్తాడు. అత్తాకోడళ్ళు ఎంత బ్రతిమిలాడినా వినిపించుకోడు. గోవిందయ్య సామాన్లు బయటపడేసి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు సామాన్లు ఒక దగ్గర పెట్టుకొని
కోళ్ళ, నేను సామాన్ల దగ్గర కాపలా ఉంటా గాని నువ్వు స్కూల్కి వెళ్ళిపోయి పిల్లలిద్దరిని తీసుకురా. ఎల్లు, సరుకులు నేను చూసుకుంటానని చెబుతున్నానుగా, ముందు నువ్వెళ్ళు, పిల్లలు కంగారు పడతా ఉంటారు కదా. సరే అత్తయ్య
అని పిల్లల కోసం స్కూల్ దగ్గరికి వెళ్తుంది. స్కూల్ గేటు బయట ఎదురు చూస్తూ ఉండగా కొంత సమయం గడిచిన తర్వాత హరీషు భవ్యలు స్కూల్ నుంచి బయటకొస్తారు.
మమ్మీ, నాన్న తాతయ్య వాళ్ళు వచ్చారా మమ్మీ? ఇంకా లేదు తల్లి, రాలేదు. మరొక వారం రోజులు పడుతుందని చెప్పారు.
నాన్న తాతయ్య చెప్పారంటే ఆ ఏరియా డేంజర్ ఏరియా అయి ఉంటుంది. ఇద్దరు వస్తారులే చెల్లి, మనం చెప్పినట్టుగా మనిద్దరికీ ఈ చలికాలంలో చలికి తట్టుకోవడానికి స్వెటర్లు కూడా తీసుకొస్తారు కదా మమ్మీ. అవును పిల్లలు, ముందు ఇంటికి పదండి
అని పిల్లల్ని తీసుకొని అనామిక ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట పరదా కట్టిన చోట కూర్చున్న శారద కనిపిస్తుంది. అనామిక పిల్లల్ని తీసుకొని ఆ పరదా దగ్గరికి వస్తుంది.
ఇదేంటత్తయ్య పరదా ఇల్లు కోళ్ళ, మీ మావయ్య కొడుకు వచ్చేంత వరకు మనం ఇక్కడే ఉందాం
అని పిల్లలకు అర్థమయ్యేలా చెప్పింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజు మంచు పడుతూ ఉండగా పిల్లల్ని కాపాడుకుంటూ అతి కష్టం మీద ఆ అత్తాకోడలిద్దరూ జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.